మోస్ట్లీ అందరూ కూడా వాళ్ళ కంప్యూటర్ లేదంటే ఫోన్ ఏదైనా సరే దాని ముందు కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. ఒకే చోట్లో స్టేషనరీ లాగా టక్ టక్ టక్కుమని ఇలాగే ఉండడం వల్ల ఏమవుతుంది? జాయింట్ సమస్యలు వస్తాయి. ఒక జాయింట్ రెండు జాయింట్లు కాదు. కంప్యూటర్ కీబోర్డు కొట్టడం వల్ల ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ మెడ ఇలాగే చూస్తారు. అన్ని ఏరియాలోనూ నొప్పి రావటానికి చాలా అవకాశాలు ఎక్కువైపోతాయి. ఆల్రెడీ చెప్పాను, దీనికి సొల్యూషన్ ఉంది. అదేమిటంటే ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్.
ఇక ఇప్పుడు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఆర్డర్ చేస్తే ఒకే ప్యాక్ 2+1 ఆఫర్లో 3 బాటిల్స్ గా అవి మీ ఇంటికి వచ్చి చేరతాయి.
మార్కెట్లో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఎందుకని ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని చూస్ చేసుకుంటున్నాం? దీనికి వాటికి ఏమిటి డిఫరెన్స్? ఒక సీనియర్ ఎక్స్పర్ట్ ఏం చెబుతున్నారో చూడండి.
ఎందుకని దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్కెట్లో ఇంత ఫేమస్ అయింది? కారణం ఉంది. అదేంటంటే మా బెస్ట్ సైంటిస్ట్ చాలా కాలం పరిశోధన చేసిన తర్వాత ఒక కొత్త హెర్బల్ ఫార్ములాతో మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని కనిపెట్టారు. అది మాత్రమే కాదు, ఇది వేపర్ టెక్నిక్ తోనూ నానో టెక్నాలజీతోనూ ఎన్హాన్స్ చేయబడింది. మీకు ఎక్కడైతే నొప్పులున్నాయో అక్కడ అప్లై చేయండి. మీకు ఒక చిన్న స్మోక్ కనిపిస్తుంది. అది జస్ట్ 10%, కానీ 90% లోపలికి దిగుతుంది. లోపలికి వెళ్లి హీట్ ని క్రియేట్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్ అవుతుంది. అలా స్పీడ్ అయినప్పుడు కొత్త సెల్స్ క్రియేట్ అవుతాయి. క్రియేట్ అయితే ఆటోమేటిక్గా మీ నొప్పులు తగ్గిపోతాయి.
వెంటనే ఆర్డర్ చేయండి 100% న్యాచురల్ అయిన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు 2+1 ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.
ఇక్కడ మూడు విషయాలు చాలా ముఖ్యమండి. మనం ఏవైతే తీసుకుంటామో అవి 100% న్యాచురల్గా ఉండాలి. 100% సేఫ్ అంటే 100% నో సైడ్ ఎఫెక్ట్స్. మన ఊరు నుంచి వస్తున్నందువల్ల 100% ఆయుర్వేదిక్గా ఉండాలి. ఈ మూడు గుణాలు కలిసి ఎక్కడ ఉన్నాయి? మన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఉన్నాయి. ఎందుకంటే అందులో ఉండే నానో పార్టికల్స్ లోపలికి వెళ్ళి కణాల లోపలికంటూ వెళ్ళి రక్త ప్రసారాన్ని అధికం చేసి దాని ద్వారా వాటి పనితీరును అధికం చేసి జాయింట్ మధ్యలోకి వెళ్ళి ఎటువంటి పెయిన్ రాకుండా అడ్డుకుంటుంది. 100% ayurvedic, 100% no side effects, 100% natural. మరి ఇంకేం కావాలి?
Dhurandhar joint pain oil best సైంటిస్టులతోటి ఎన్నో రోజుల పరిశోధన తరువాత వేపర్ టెక్నికే కాక నానో టెక్నాలజీతో కూడా సరికొత్త హెర్బల్ ఫార్ములాతో దీనిని కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు 2+1 ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.
ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని యూజ్ చేసి ఫలితం పొందిన వాళ్ళు ఏం చెబుతున్నారో మీరే వినండి.
నాకు చలిగాలి వచ్చిందంటే మోకాళ్ళ నొప్పులు ప్రారంభమవుతాయి. చలికాలంలో బాగా ఎక్కువ అవుతాయి. ఇంట్లోనే ఉండాలి. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా ఎవరో ఒకళ్ళ హెల్ప్ కావాలి. అప్పుడే ఒకరోజు టీవీలో దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ అడ్వర్టైజ్మెంట్ చూశా. వెంటనే అది కొన్నాను. నేను దీన్ని నా మోకాలికి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ రాశాను. అందులోంచి పొగ రావడం ప్రారంభించింది. అందులో వేడి పుట్టడం నాకు అర్థమైంది. 2-3 వారాలు రాస్తూనే ఉన్నాను. పొగలాగానే నా నొప్పులు కూడా ఆవిరయ్యాయి. నేను చెప్పేది నమ్మండి, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్లో ఒక శక్తి ఉంది.
మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. కాళ్ళు చేతులు అసలు ఆడించలేము, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు ఊడలేము, వీపంతా నొప్పిగా ఉంటుంది. అంత కష్టపడ్డాను నేను. అప్పుడే నా ఫ్రెండ్ చెప్పింది, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ కొని రాయు అని చెప్పింది. దాన్ని యూజ్ చేయడం ప్రారంభించాను. దాని నుంచి వచ్చే ఉష్ణాన్ని నేను ఫీల్ అవ్వగలిగాను. అప్పుడే తెలిసిపోయింది మనకి మన మోకాళ్ళకి ఒక ముగింపు వచ్చేసింది అని. ఇప్పుడు నాకు మోకాళ్ల నొప్పి తగ్గిపోయింది, ఆ బాడీ వెయిట్ కూడా తగ్గింది. నా నొప్పంతా ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ రాసిన తర్వాత వచ్చిన పొగలాగా గాలిలో కలిసిపోయింది.
నా 7 ఏళ్లప్పటినుంచి నాకు నడుం నొప్పి ఎక్కువగా ఉండేది. ఇదేం పెద్ద సమస్య కాదనుకుని నేను పట్టించుకోకుండా వదిలేశాను. కానీ దాని ప్రభావం రోజు రోజుకి చాలా దారుణంగా మారిపోయింది. ఇందుకు వాడని మందు లేదు, మాత్ర లేదు, తైలం లేదు. ఇవన్నీ వాడుతున్న సమయంలో బాగానే ఉంది. కానీ మళ్ళీ నొప్పి మొదలైపోయేది. ఏం చెయ్యాలో తెలియనప్పుడే నాతో చాలా మంది ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ గురించి చెప్పారు. దీన్ని యూజ్ చేసి చూడు, నీ నడుం నొప్పి మొత్తం తగ్గిపోతుందన్నారు. సరే, నేను యూజ్ చేద్దామనుకుని ఒక్కసారి కొని వాడి చూశాను. దీని పేరెలాంటిదో చేసే పని కూడా అలాంటిదే. మీరే చూడండి, నా నడుం నొప్పి మాయమైపోయిందంతే. Thanks to Dhurandhar joint pain oil.
మోకాళ్ళ నొప్పుల వల్ల నా జీవితం ఇలా తయారైంది. ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను భరిస్తున్నారు. ఎక్కడికి పోవడానికి రావడానికి చేత కాలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎక్కడికైనా ఫంక్షన్లకు పోవాలన్నా బయటికి పోవాలన్నా అన్నీ మా వాళ్లే చూసుకుంటున్నారు. నా వల్ల ఏదైనా చేయాలంటే చేత కావడం లేదు. అలాంటి సమయంలో మా స్నేహితుడు వచ్చి చెప్పాడు, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్, దాన్ని యూస్ చేసి చూడు, చాలా బాగుంది. ఆయన చెప్పిన ప్రకారంగా అది కొనుక్కొచ్చి యూస్ చేశాను. యూస్ చేసేటప్పుడు మొదట్లో మర్దన చేసేటప్పుడు పొగ వచ్చింది. పొగ వచ్చినప్పుడు లోపల కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయింది. మార్కెట్కి వెళ్తాను, ఫ్యామిలీతోటి ఫంక్షన్స్కి వెళ్తాను. ఇప్పుడంతా బాగుంది, సంతోషంగా ఉంది. జాయింట్ పెయిన్ ఉన్నప్పుడు దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ use చేశానంటే లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఎన్నో లక్షల మంది జీవితాలను నిలబెట్టింది. వెంటనే ఆర్డర్ చేయండి 100% న్యాచురల్ అయిన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు 2+1 ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది. దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ బెస్ట్ సైంటిస్టులతోటి ఎన్నో రోజుల పరిశోధన తరువాత వేపర్ టెక్నికే కాక నానో టెక్నాలజీతో కూడా సరికొత్త హెర్బల్ ఫార్ములాతో దీనిని కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు 2+1 ఆఫర్తో ఇది త్వరలో మీ వద్దకు వచ్చి చేరుతుంది.
నాలాంటి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన చెప్పొచ్చు. ఎలా ఒక మందు మన బాడీలో హీట్ వేపర్గా మారి జాయింట్ పెయిన్స్కి నయం ఇస్తోంది? ఎలా అంటే, దురంతర్ జాయింట్ పెయిన్ ఆయిల్ బ్రహ్మాండమైన ఔషధాలతో చేసింది మాత్రమే కాదు, ఇందులో వేపర్ టెక్నిక్తో పాటు నానో టెక్నాలజీని వాడి తయారు చేయబడింది. అంతేకాకుండా ఇందులో ముఖ్యమైన 13 ఔషధాలు చేర్చారు. అది మామూలు విషయం కాదండి.
మోకాలు, నడుము, మెడ నొప్పని ఏ నొప్పైనా సరే వెంటనే నివారణ లభిస్తుంది. నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నానంటే దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిలే జాయింట్ పెయిన్స్ కి సరైన మందు.
మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. కాళ్ళు చేతులు అసలు ఆడించలేము, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు ఓడలేము, వీపంతా నొప్పిగా ఉంటుంది. అంత కష్టపడ్డాను నేను. అప్పుడే నా ఫ్రెండ్ చెప్పింది, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ కొని రాయు అని చెప్పింది. దాన్ని యూజ్ చేయడం ప్రారంభించాను. దాని నుంచి వచ్చే ఉష్ణాన్ని నేను ఫీల్ అవ్వగలిగాను. అప్పుడే తెలిసిపోయింది మనకి మన మోకాళ్ళకి ఒక ముగింపు వచ్చేసింది అని. ఇప్పుడు నాకు మోకాళ్ల నొప్పి తగ్గిపోయింది, ఆ బాడీ వెయిట్ కూడా తగ్గింది.